జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి.
అవును తండ్రి.
మీ విన్నపాలను సమర్పించుకునండి.
వందనాలు.
ఇదిగో ప్రభువు ఇక్కడ ఉన్నారు.
స్తోత్రం, స్తోత్రం ప్రభు.
స్వస్థతనిచ్చే దేవుడు, విడుదలనిచ్చే దేవుడు.
ఆమేన్,
యేసయ్యా మీ రోగాలను స్వస్థపరుస్తారు.
ఆమేన్,
నడి నెత్తి నుండి అరికాలి వరకు అణు అణువున ఆయన శక్తి మీరు పొందుకుంటారు.
ఆమేన్. యేసయ్యా.
మీరు విడిచిపెట్టాలి అని అనుకునే ప్రతి ఒక్క బంధనమును, వ్యసనమును, దురలవాట్లను యేసు ప్రభు సన్నిధిలో సమర్పించుకునండి.
అవును, అవును, అవును యేసయ్యా.
మోహ తలంపులను ప్రభు సన్నిధిలో సమర్పించుకునండి.
అవును యేసయ్యా.
పాపానికి దారి తీసే మీ జీవిత విధానాలను ప్రభు సన్నిధిలో సమర్పించుకునండి.
అవును యేసయ్యా.
విడుదల పొందాలి మనం. మనం దేవుని బిడ్డలం.
అవును,
సైతాను మార్గానికి లోను కాకుండా, చీకటి శక్తులకు లోను కాకుండా స్వతంత్రంగా జీవించాల్సిన వాళ్ళ మనం.
అవును.
కాబట్టి సమర్పించుకోనండి. మీరు విముక్తి కావాలి, విడుదల కావాలి అని ఆశించే ప్రతి ఒక్క అంశమును సమర్పించి ప్రార్థించండి. ఇదిగో మనం ప్రార్థించబోతున్నాం. కరుణామయుడా, యేసు ప్రభువా, గొప్ప దేవుడా, పరమవీరుడా, ఈ ప్రాంగణమును ఆశీర్వదించండి.
ఆమేన్,
ఈ ప్రాంగణములో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి ప్రభువా.
ఆమేన్,
రోగాల నుంచి, రోగాల నుంచి, బాధల నుండి, కష్టాల నుండి విడుదలనివ్వండి ప్రభువా.
ఆమేన్,
బంధనాల నుంచి విడుదలనివ్వండి ప్రభువా. స్వస్థపరచబడును గాక.
ఆమేన్,
యేసు ప్రభు పవిత్ర నామములో బంధనాలు తొలగిపోను గాక.
ఆమేన్.
యేసు ప్రభు విడుదల కలుగును గాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్,
లోక విమోచకుడని యేసు ప్రభువు మీకు విడుదలనిచ్చునుగాక.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రైన దేవుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక.